ఈరోజు గుంటూరుకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల్ని ఒక ఐదుగురిని రాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చినట్టుగా సమాచారం వచ్చింది. ఆ విషయాన్ని కనుక్కోవడానికి మాజీ మంత్రి నాగార్జున గారు, నేను, అలాగే మనోహర్ నాయుడు గారు, అలాగే వేమారెడ్డి గారు, అదేవిధంగా మా market yard, Guntur market yard chairman గారు అయినటువంటి నిమ్మకాయల రాజనారాయణ గారు, మేమందరం రావటం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే సమాచారం, ఇవాళ సాయంత్రం they will produce before the court that ఐదుగురిని అరెస్ట్ చేశామని, ఐదుగురిని సాయంత్రం ఐదు గంటలు ఆరు గంటల ప్రాంతంలో కన్సర్న్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్పారు. వీరందరినీ దేనికి అరెస్ట్ చేశారని మేము ఎంక్వైరీ చేస్తే, ఎన్టీఆర్ ఆఫీస్ అది ఉంది కదా మంగళగిరిలో, పార్టీ ఆఫీస్ మీద పూర్వం జరిగిన దాడిలో వీరందరూ ముద్దాయిలుగా ఉన్నారు, అందుకు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నామని చెప్పారు. Okay, we will also fight the legally. వాళ్ళని అరెస్ట్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేసిన తర్వాత లీగల్ ఫైట్ చేస్తాం. మా కార్యకర్తల్ని మేము బయటకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. Thank you.
పోలీసులు వాళ్ళని కొట్టారు, అది ఇది నడవలేకపోతున్నారు అని చెప్పి
I don't know that. ఎవరు చెప్పారు?
సిఐ గారు అని మాట్లాడారు సార్ దాని మీద.
లేదు, అలాంటిది ఏమి ఇల్ ట్రీట్మెంట్ చేయలేదని వాళ్ళు చెప్పారు. ఎనీహౌ కోర్టులో ప్రొడ్యూస్ చేసేటప్పుడు తెలుస్తుంది కదా. I don't think so. C I గారిని మేము అడిగాం, సిఐ గారు అలాంటి ఇల్ ట్రీట్మెంట్ ఏమీ జరగలేదు అని చెప్పారు. మేము నమ్ముతున్నాం. ఎనీహౌ సాయంత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు కదా, తెలుస్తుంది.